చూడు, నాకు కాస్త వంటింట్లో పని ఉంది, వెళ్ళాలి.
మేడం గారు ఇక్కడ సంతకం పెట్టమ్మా. ఇదిగోమ్మా మీ కవరు. ఇదేంది? అమ్మో, ఏమైందమ్మా?
మీరు నిమ్మపండు నాగేశ్వరరావు కదూ? అప్పుడు దబ్బ పండు లాగుండేవారు, ఇప్పుడేంటి ఎండిపోయిన నిమ్మ చెక్కలాగున్నారు.
అవునమ్మా, నా పేరు నీకెలా తెలుసు?
నా పెళ్లి చూపులకు వచ్చిన ఇరవై ఒకటో పెళ్లి కొడుకు మీరేగా. అప్పుడు మా అమ్మ కాకినాడ కాజా, జీడిగుంట జీడీలు, ఫిరంగిపురం పకోడీలు పెట్టింది. అప్పుడు నేను సా మా జ వరగమన సా మా జ వరగమన అని పాట పాడాను, గుర్తుందా?
ఎందుకు గుర్తులేదమ్మా? నీ పాట విన్న తర్వాత ఇంటిళ్ళ పాదికి చెవి ఇన్ఫెక్షన్ సోకి అందరం కలిసి ఓల్డ్ క్లబ్ రోడ్ లో ఉన్న హాస్పిటల్లో చేరామమ్మా. ఇప్పటికీ చెవులు పనిచేయటం లేదు తల్లి. వస్తా తల్లి, ఇంటికి మార్చుకుంటా.
ఆగా ఆగాగు ఆగాగు, మీకు వంట వచ్చా?
అమ్మ నాకు రా తల్లి,
పోనీలే, మిమ్మల్ని చేసుకోకపోవడం చాలా మంచిది.
నేను అదృష్టవంతుడిని.
మా ఆయన అయితే ఎంచక్క రెండు పూటల వంట చేసి పెడతారు. నాకు వంట రాకపోయినా ఏమి అనరు, ఎంత మంచివారు.
వంట మాస్టర్ అమ్మా ఆయన.
సరే గాని ఆ పాట ఒకసారి వినిపోండి, అప్పుడు పాడిన పాట ఇంకా బాగా పాడతా.
అమ్మా అయ్యో, పదిహేను ఏళ్ళ క్రితం పాడిన పాట
చాలా బాగా నేర్చుకున్నా.
బాగా ప్రాక్టీస్ చేసావా తల్లి?
ఏం చేయలేదండి, పాట పాడా అంతే.
వచ్చిన పెళ్లి కొడుకు ఈయనేనా?
నేనేనా అయ్యా? అయ్యా అమ్మా వస్తా తల్లి.
ఉండండి, ఇంకొక పాట పాడతాను.
ఇంకో పాట ఉందా అమ్మా? అమ్మా వస్తానమ్మా. ఆ పాట ఏదో ఆయన వినిపించమ్మా. రాయిలా ఉన్నా కరిగిపోకుండా నీ పాట అంటున్నాడు తల్లి. నీ దండం పెడతా, కరెంట్ కాదు. కూర్చో కూర్చో తల్లి. ఆయన గెలిపి అమ్మా, ఆయన గెలిపి.
పాడాప ఏదో గొడవ ఇంట్లో అస్తమానం.
సరేలేండి, ఎప్పుడు ఎప్పుడు నన్ను ఆడిపోసుకోవడమేగా మీరు.
ఎందుకే కామాక్షి పదే పదే మా ఇంటి పేరు ఎత్తి బాధపడతావు?
అందుకే మా అమ్మ చెప్పనే చెప్పింది, ఆ కుక్క మూతుల వారి సంబంధం మనకు వద్దండి అని.
ఎందుకే మాటి మాటికి మా ఇంటి పేరు ఎత్తి బాధపడతావు?
ఏమండి ఆకలేస్తుంది, వంట చేశారా?
పొద్దున్నే కదా నలభై ఇడ్లీలు తెచ్చావు, అప్పుడు అరిగిపోయాయి.
తింటే తిడతారు, వంట చేస్తానంటే వద్దంటారు.
వామ్మో కామాక్షి వద్దే, నన్ను ఇలా బతకని. పెళ్ళైన కొత్తలో చేసావే వంట, అప్పుడు చేసిన అప్పుడు చేసిన అన్నం ఇప్పటికీ పుస్తకాలు అంటించుకుంటున్నా. అప్పుడు చేసిన బంగాళదుంపల వేపుడు పిల్లలు గోళికాయలు గోళికాయలు ఆడుకుంటున్నారే. ఇటువంటి పెళ్ళాం దొరికినందుకు నా జుట్టు నేను పీక్కోవాలి.
ఏముంది కనుక నెత్తి మీద పీక్కోవడానికి పీక్కోవడమేగా.
అంతేలేవే, మొగుడిని మొగుడిగా ఎప్పుడు చూసావు కనుక.
మీరు అంతేగా, ఎప్పుడు నన్ను ఆడిపోసుకోవడమేగా. అందుకే మా అమ్మ చెప్పనే చెప్పింది, ఆ కుక్క మూతుల వారి.
వద్దే వద్దు, మళ్ళీ మళ్ళీ మా ఇంటి పేరు ఎత్తి నన్ను బాధ పెట్టవాకవే, చచ్చిపోవాలనిపిస్తుంది.
మీరు పోతే నాకెవరు వండి పెడతారు చెప్పండి?
చచ్చినా కూడా వదిలిపెట్టేటట్లేవే నా ప్రాణానికి. పని మనిషి వచ్చే టైం అయింది, గిన్నెలు పెరట్లో పోయి నాకు కాస్త పని ఉంది.
పనమ్మాయి అంటే గుర్తొచ్చిందండి, దాని మీద నాకు అనుమానంగా ఉంది.
ఏ ఇంట్లో వస్తువులు ఏమైనా పోయాయా?
అబ్బే అదేం లేదు, అంతకుముందు అమ్మగారు అమ్మగారు అని పిలిచేది కదా, ఈ మధ్య అక్క అక్క అని పిలుస్తుందండి.
కానీ లేవే, పిలవని లేవే. నీకు చెల్లెలు లేనట్టు చెల్లెలు దొరికినట్టుగా ఉంటుంది, నా దానికి అక్క దొరికినట్టుగా ఉంటుంది, నాకు మరదలు మరదలు దొరికినట్టుగా ఉంటుంది.
ఓ, నా అనుమానం నిజమైంది. ఇంతకు తెగిస్తారనుకోలేదు. ఇంకా నేనెందుకు, దాంతోనే కాపురం వెలగబెట్టండి.
అబ్బబ్బబ్బే, అదేమీ లేదే, నిన్నే ఏం చేసుకోలేను, దాన్ని ఏం చేసుకుంటానే.
లేదు, అదంతా నాకు తెలీదు. నేను హరే రామ హరే కృష్ణ బృందంలో చేరిపోతున్నా, వెళ్తున్నా. హరే రామ హరే కృష్ణ.
కామాక్షి వెళ్ళకే, ఉండిపోవే.
ఉండను ఉండను ఉండను,
అక్కడ నీకు వండి పెట్టడానికి ఎవరు ఉండరే,
పర్వాలేదు,
జీవితాంతం వండి పెడతాగా.
అక్కర్లేదు, వెళ్తున్నా. జై జనార్దన కృష్ణ రాధికా పతే, జనార్దన.
ప్లీజ్ కామాక్షి వెళ్ళకే, వెళ్ళకే, ప్లీజ్ కామాక్షి వెళ్ళకే, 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 వెళ్ళకే. ఆనందమానందమాయే వెంకటాచల నందనమాయే, కామాక్షి వెళ్ళిపోయే ఇక జీవితమే ఇక హాయే. ఆనందమానందమాయే, ఆనందమానందమాయే, ఆనందమానందమాయే వెంకటాచల.
అందుకే అందుకే మా అమ్మ చెప్పింది, ఈ కుక్క ముద్దుల వారి సంబంధం వద్దండి. ఇందుకే ఇందుకే వంట చేసి పెడతా, వంట పెడతారా? వంట పదండి, వంట పెడతాం పదండి.